హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ చక్కగా చామదుంపలు ఫ్రై చేసి చూపిద్దామని. మొన్న చామదుంపలు పులుసు పెట్టాను కదా, చామదుంపలు ఫ్రై చూపిందామని చెప్పి నా స్టైల్లో రండి అమ్మా. ఇగోరా చామదుంపలు, అరకిలో చామదుంపలు ఇవి ఉడకబెట్టుకోండి. చక్కగా రెండు జామాకులు వేసుకుని ఏ బాగా సిమడకుండా బొలుసుకాయ పదుల్లో చక్కగా ఉడకబెట్టుకుని రెండు గంటలు అలాగ ఉంచుకుని ఒలుచుకుని చక్కగా వేపుడు పెట్టుకుందరు. కానీ పులుసే కాదు, వేపుడు కూడా చాలా బాగుంటుంది. అందులో వేసుకుని మనం ఇదిగోనమ్మ పోపులు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఓకేనమ్మా. దాంట్లో కారం, పసుపు, ఉప్పు, ధనియాల పౌడర్ కంపల్సరీ. ధనియాల పౌడర్ వేసుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుంది. రోస్ట్ ఫ్రైలాగా వస్తుంది ధనియాల పౌడర్ దాన్ని పట్టుకుని. అది బాగా సిమడకూడదు ఫ్రై కాబట్టి దుంప కొంచెం చేతి మొత్తంలోనే ఆపుకోవాలి, బాగా సిమడకూడదు. అదే పులుసు అనుకో సిముడిపోయినా పర్లేదు. ఓకేనమ్మా. ఈ మధ్య చామదుంపలు తింటున్నారు. అది బెండకాయలాగా జిగురు పదార్థం కదా, మంచిది చామదుంప. ఆరోగ్యానికి కూడా మంచిదే. తింటున్నారు ఈ మధ్య. ఏ మామూలుగా యూట్యూబ్లోనూ చూస్తున్నాను, బయట కూడా కొట్ల దగ్గర బాగా పట్టుకెళ్తున్నారు చామదుంపలు. ఇగో చక్కగా పోపులు, వెల్లుల్లిపాయ అక్కర్లొద్దమ్మా, అల్లం వెల్లుల్లి పేస్టులు కానీ అలాంటివి ఏం అక్కర్లేదు. చక్కగా ఇది రోస్ట్ ఫ్రై కొట్టుకుంటామే మనం, ఎంత బాగా వేపుకుంటే అంత బాగా చారులోకి, పప్పు చారులోకి, మజ్జిగ చారులోకి చాలా బాగుంటుందిరా. ఇంకో ధనియాల పౌడర్ ఎప్పుడు ఆడుకుని ఉంచుకుంటాం కదా, ఇలాగా సంవత్సరానికి రెండు కేజీలు తినేస్తున్నాం ధనియాల పౌడర్. ఈ పోపులకి గట్ట కారం అది. ఆషాఢం అంతా వర్షాలు ఉండి ఒకప్పుడు, ఇప్పుడా విపరీతమైన ఎండలు, ఉడుపులు ఉడుతుంటే బోళ్ళు బోళ్ళు వర్షాల కింద ఉండేది అసలు. తాటిపళ్ళు కూడా రాలతలేదు ఆషాఢంలో. అవి తీసేసి ఆ పచ్చికాయలు బదలు కొట్టి అమ్మేస్తున్నారు తాటిగారులు, తాటిపోకుండా. దుంపలు పట్టుకోకుండా ఉంటుంది. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం.
ఇందులో పచ్చిమిరపకాయ ఉల్లిపాయ కూడా అక్కర్లేదమ్మా, ఎండుమిరపకాయ కారమే. వంటగదులు అస్సలు ఉండలేకపోతున్నాం. ఎంత పెద్ద బిల్డింగ్లు కట్టుకున్నా వంటగదులు చిన్నగా ఉంటున్నాయి. ఓకేరా, వేగిపోయింది. ఇప్పుడు వేసుకుందాం అమ్మా. అరకిలో దుంపలు ఇవి. అది ఈ బొలుసుకాయ పదం మీద అయితే ఇలా వస్తాయి దుంపలు, లేకపోతే చివుడు పోనట్టు ఉంటాయి అన్నమాట. అదిగో చక్కగా సిమ్లో పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పడితే మూకుడు అంటుకోకుండా పడాలి కదా మరి కొంచెం, అందుకని ఇదిగో ఇవన్నీ వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకుంటే ముక్కకు ముక్క అంటుకోకుండా చక్కగా వస్తుంది ఫ్రై. చామదుంపల ఫ్రై చేస్తున్నారు, ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తూ ఉంటారు. నా స్టైల్లో కూడా మీరు చూడండి. సిమ్లో పెట్టాను. సాల్ట్ వేసుకుందాం ఒక స్పూన్, మీకు సరిపడగా. ఇదిగో కారం కూడా ఒక స్పూన్ వేస్తున్నాను, అంతే, ఎక్కువేం కాదు. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు కానీ అలాంటివి ఏం అక్కర్లేదు. ఎవరు లక్షవారం పప్పు పాలకూర ఇంట్లో బాక్స్ వెళ్ళిపోయింది మా మనవడికి. అదిగో ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసానమ్మా. అది చక్కగా ఇప్పుడు సిమ్లో పెట్టి వేపుకుంటూ ఉంటే బాగుంటుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందిరా. ఇది మళ్ళీ దగ్గరికి వచ్చా చూపిస్తాను బంగారం. అమ్మ ఇదిగోరా చక్కగా ఇదిగో సరే, సిమ్లో పెట్టుకుని స్లోగా చేసుకుంటే ఇదిగో ఇలా పొట్లాగా వస్తుంది చక్కగా. కాకపోతే చామదుంపలు మట్టుకమ్మ సమానంగా ఉడకబెట్టుకోండి, లేకపోతే జిగురు కదా ఇది పొట్టు కింద అయిపోద్ది మెత్తగా. ఇదిగో చక్కగా రెడీ అయిపోయింది, అంతే, కమ్మగా ఉంటుంది.
ఓకే, అయిపోయిందిరా. అంతకన్నా రోస్ట్గా బాగోదు, చక్కగా అలా ఉంటుంది. ధనియాల పౌడర్ కంపల్సరీ వేసుకుంటే కమ్మగా ఉంటుంది, అంత కారం ధనియాల పౌడర్ వేసుకుంటేనే. ఏమ్మా అందరూ కామెంట్లు చదివారు. బియ్య పిండిలో జంతికలకి మనం చన్నీళ్ళే పోసుకోవాలి, వేడి నీళ్ళు కాదు. ఏమ్మా అంగా ఇలా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీరందరూ కూడా ఇంతలా నన్ను ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఏమ్మా మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.